హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఈ శ్రీలంక వర్సెస్ సౌత్ ఆఫ్రికా మధ్య మ్యాచ్లో ట్రై సిరీస్లో శ్రీలంక మొదటి విజయాన్ని సాధించింది. ఇండియాతో ఏదైతే కోల్పోయిందో అటాకింగ్ ఇంటెంట్, అది ఈ మ్యాచ్లో కనిపించింది. సో మ్యాచ్ ఎలా సాగింది, ఏంటి అనేది మనం పూర్తిగా డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT Creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది శ్రీలంక. సో సౌత్ ఆఫ్రికన్స్ని కొంచెం అండర్ ప్రెషర్లోకి అయితే నెట్టారు. అయితే వీళ్ళు స్టడీ బ్యాటింగ్ అయితే చేశారని చెప్పుకోవచ్చు. ఫస్ట్ 17 దగ్గర లాస్ట్ మ్యాచ్ సెంచూరియన్ తజ్మిన్ బ్రిట్స్ ఈసారి ఆకట్టుకోలేకపోయింది, నిరాశపరిచిందని చెప్పుకోవచ్చు 14 రన్స్కి. తర్వాత టాప్ ఓపెనర్స్ ఇద్దరు కూడా ఏమాత్రం ఆకట్టుకోలేకపోయారని చెప్పుకోవచ్చు. అయితే లారా వోల్పార్ కూడా త్వరగానే వెళ్ళిపోయినప్పటికీ లారా గుడాల్ మాత్రం 46 రన్స్ చేసింది. తర్వాత అంతో ఎంతో చెప్పుకోదగ్గ స్కోర్, మంచి స్కోర్ వచ్చింది సౌత్ ఆఫ్రికాకి. అంటే తజ్మిన్ బ్రిట్స్ ఒక మంచి, సారీ, అన్నరీ డెట్సన్ ఒక మంచి స్కోర్ అయితే చేసి పెట్టిందని చెప్పుకోవచ్చు. 61 రన్స్ అయితే చేసింది. మిగతా వాళ్ళందరూ 30 ఆర్ అలా కాంట్రిబ్యూషన్ అయితే ఇచ్చి వెళ్ళారని చెప్పుకోవచ్చు. సో మొత్తంగా 235 స్కోర్ చేసి 9 వికెట్స్ అయితే కోల్పోయింది. దీంట్లో దేవిమికి మూడు వికెట్లు రాగా మల్కీ మదారాకి నాలుగు వికెట్లు వచ్చాయి. ఆ తర్వాత సుగంధిక కుమారి, ఇనుక రణవీర అందరికీ తలా ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. ఎక్స్ట్రాస్ సిక్స్ ఎక్స్ట్రాస్ అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. అయితే మిడిల్ ఓవర్స్లో కొంచెం వికెట్ల కట్టడిని ఆపగలిగారని చెప్పుకోవచ్చు. పార్ట్నర్షిప్స్ మంచిగానే వచ్చాయి. దానివల్లే 235కి రీచ్ అవ్వగలిగింది సౌత్ ఆఫ్రికా. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన శ్రీలంకకి మాత్రం బ్యాడ్ స్టార్ట్. ఎందుకంటే కెప్టెన్ చమరి అటపట్టు తన పూర్ ఫామ్ని కంటిన్యూ చేస్తూ వస్తుంది. 6 రన్స్కి తన ఒకటే సమయానికి స్కోర్ 9. ఆ తర్వాత మంచి పార్ట్నర్షిప్ వచ్చింది. అసిని పెరెరా వర్సెస్ రిష్మి గుణరత్నే ఇద్దరు కలిసి ఒక 50 ఆర్ పార్ట్నర్షిప్ అయితే చేశారు. 50 ఆర్ పార్ట్నర్షిప్ చేసిన తర్వాత 42 రన్స్ వేసి అసిని పెరెరా అవుట్ అయింది. అసిని పెరెరా అవుట్ అయిన తర్వాత మరో వికెట్ కూడా త్వరగానే పడింది. 90 for the loss of three wickets ఉన్న టైంలో హర్షిత సమరవిక్రమ అండ్ నిలాక్షిక ఇద్దరు కలిసి 128 రన్స్ పార్ట్నర్షిప్ చేశారు. ఇదే మ్యాచ్ విన్నింగ్ డిఫైన్ పార్ట్నర్షిప్గా నిలిచింది. సో ఇద్దరు కూడా మంచి హాఫ్ సెంచరీస్ చేయడం విశేషం. అయితే అటాకింగ్ ఇంటెంట్ చాలా మంచిగా చేశారని చెప్పుకోవచ్చు. సిచ్యువేషన్కి తగ్గట్టుగా గేమ్ని అడాప్ట్ చేసుకున్నారు. రన్ రేట్ ప్రెషర్లోకి తెచ్చుకోకుండా అటాకింగ్ ఇంటెంట్ అయితే చూపించారు, అది నచ్చింది. సో డెత్ ఓవర్స్లో కొంచెం వికెట్స్ కోల్పోయాయి. 18 రన్స్ 41 బాల్స్లో కావాల్సిన టైంలో 2 వికెట్స్ కోల్పోయింది. బట్ లాస్ట్లో సంజీవని మ్యాచ్ని ఫినిష్ చేసిందని చెప్పుకోవచ్చు. ఇక player of the match award అయితే 77 రన్స్ వేసినటువంటి హర్షిత సమర విక్రమకి player of the match award అయితే రావడం జరిగింది. ఇక మే 4th రోజు ఇండియా వర్సెస్ శ్రీలంక మ్యాచ్ అయితే ఉంది. ఇండియా ఒక్క మ్యాచ్ గెలిస్తే చాలు, నేరుగా ఫైనల్లోకి అర్హత పొందుతుంది. మరి శ్రీలంక వర్సెస్ సౌత్ ఆఫ్రికా మళ్ళీ చూడాలి అంటే మే 9th వరకు ఆగాల్సిందే. సౌత్ ఆఫ్రికాకి మస్ట్ విన్ గేమ్ ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా మే 6th రోజు మాత్రమే వాళ్ళు గెలవాల్సి ఉంది. లేదా ఆ మ్యాచ్ కనుక ఓడిపోతే ఇంకా ఏం లేదు, డైరెక్ట్గా స్ట్రైట్ the home అంతే. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇక వీళ్ళ సైడ్ నుంచి ఎక్స్ట్రాస్ కనుక చూస్తే 10 ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. లావాకి మాత్రం 2 వికెట్లు రాగా క్లాస్కి, ఆ తర్వాత సునీ లూస్కి ఒక్కొక్క వికెట్ అయితే రావడం జరిగింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.